క్రెడాయి వరంగల్ అధ్యక్షుడు నాయిని అమరేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి శాఖమూరి అమర్ ఆధ్వర్యంలో ku జంక్షన్ వద్ద గల క్రెడాయి వరంగల్ కార్యాలయంలో క్రెడాయి ఎలక్టెడ్ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన గుమ్మ రామ్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు నాయిని అమరేందర్ రెడ్డి మాట్లాడుతూ, రెండు వేల ఎనిమిదిలో సాధారణ సభ్యుడిగా క్రెడాయిలో అడుగుపెట్టి నేడు జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికవ్వడం గుమ్మ రామ్ రెడ్డికే కాదు, యావత్ తెలంగాణ బిల్డర్ సమాజానికి గర్వకారణమని అన్నారు. గుమ్మ రామ్ రెడ్డి మాట్లాడుతూ, బిల్డర్గా లాభాలకే పరిమితం కాకుండా కొనుగోలుదారుకి న్యాయమైన ఇల్లు నిర్మించి ఇవ్వడం అత్యంత ఆనందాన్ని ఇస్తుందని, జీవితంలో డబ్బు మాత్రమే కాకుండా మానసిక సంతోషం ఇచ్చే పనులకు సమయాన్ని కేటాయించడం అవసరమని తెలిపారు. కార్యక్రమంలో వరంగల్ ప్రధాన కార్యదర్శి శాఖమూరి అమర్ కుమారుడు, ఐఏఎస్ అధికారి శాఖమూరి శ్రీ సాయి ఆశ్రిత్ పాల్గొన్న సందర్భంగా ఆయనను ప్రత్యేకంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ అధ్యక్షులు ప్రేమ్ సాగర్ రెడ్డి, ఉపాధ్యక్షులు సిహెచ్ పురుషోత్తం రెడ్డి, ట్రెజరర్ జగన్మోహన్, క్రెడాయి వరంగల్ చైర్మన్ ఏ తిరుపతి రెడ్డి, ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ రవీందర్ రెడ్డి, రజనీకాంత్ రెడ్డి, రాజేందర్ రెడ్డి, ఇతర కార్యవర్గ సభ్యులు, యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ ప్రెసిడెంట్ ఎలక్ట్ అయిన శ్రీ రామరెడ్డి గారు మన వరంగల్కు ఫస్ట్ టైం రావడం, అంటే ఫస్ట్ టైం తను ఎలక్ట్ అయిన తర్వాత రావడం అన్నది మాకు చాలా సంతోషకరంగా ఉంది. వరంగల్ తెలంగాణలో రెండవ అతిపెద్ద చాప్టర్ అయిన వరంగల్కు తన సపోర్టింగ్ చాలా ఉండటం వల్ల మేము ఎప్పుడు పిలిచినా వస్తుంటారు. మాకు రియల్ ఎస్టేట్ డెవలప్ అవడానికి కారణం కూడా చాలా ఇక్కడ వరంగల్లో రామరెడ్డి గారు చేయడం వల్లనే అయింది. ప్రాపర్టీ షోస్ పెట్టడం కానీ, ఇంటర్నేషనల్స్ పోవడం కానీ, అక్కడ ఎన్నో నేర్చుకొని వచ్చి వరంగల్లో మేము చేస్తున్నాం. దానికి సపో- సార్ సపోర్ట్ చాలా ఉంది. ఈ రోజు ఇక్కడికి రావడం అంటే మా అదృష్టంగా భావించి తనకు సన్మానం చేయాలని అందరూ కూడా స్టేట్ ప్రెసిడెంట్ ప్రేమ్ సాగర్ రెడ్డి గారు, అమర్ లింగేశ్వర గారు, మేము అందరం కూడా అనుకొని సార్ని పిలిచిన వెంటనే సార్ సార్ ఒప్పుకొని వచ్చి వచ్చినందుకు చాలా సంతోషం అనిపించింది. పండగ వాతావరణం లాగా ఉందని చెప్పి అనుకుంటున్నాను. Thank you.
క్రెడాయి వరంగల్ మిత్రులు అంటే క్రెడాయి వరంగల్ అనగానే నాకు చాలా చాలా ఆ, ఆత్మీయ భావం ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ నేను తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా క్రెడై వరంగల్లోనే చార్జ్ తీసుకున్నాను. సో క్రెడై వరంగల్ ఆధ్వర్యంలో నాకు ఇలా సన్మానం చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. సో వాళ్ళ ఆత్మీయత ఎలా వ్యక్తం ఉందంటే, ఈ సిటీకి రాగానే, వరంగల్ సిటీలో రాగానే ఎవ్రీవేర్ ఆ హోర్డింగ్స్, అన్ని హోర్డింగ్స్, అంటే వాళ్ళకు నా మీద అంత అభిమానం ఏందో బాగా వ్యక్తపరిచారు. రియల్లీ ఓవర్వెల్మింగ్, అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. సో ఒక నేషనల్ ప్రెసిడెంట్ ఎలక్ట్ అయినందుకు వీరందరూ నాకు సహకరిస్తున్నారు. ఆల్రెడీ నేను నేషనల్ లీడర్ అయినంటే డెఫినెట్గా తెలంగాణలో ఉన్న అందరు బిల్డర్స్ సహకారము, విషెస్, అలాగే దేశంలో ఉన్న అదర్ స్టేట్స్ నుంచి కూడా అందరి సహకారం ఉండడం వల్ల నేషనల్ ప్రెసిడెంట్ ఎలక్ట్గా ఎన్నికయ్యాను. సో రియల్ ఎస్టేట్ రంగము అంటే ఒక నా ఉద్దేశం ఏంటంటే, రియల్ ఎస్టేట్ రంగానికి దక్కాల్సిన గౌరవం దక్కట్లేదని ఒక ఫీలింగ్ ఉంది నాకు. సో దాన్ని ఎలా అనేది నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో డెఫినెట్గా మన బిల్డర్స్కి ఒక మంచి గౌరవం దక్కాలనే ఉద్దేశంతో కొన్ని ఆ, ప్రయత్నాలు చేసేది ఉంది. నేను డెఫినెట్గా ఆ, ఒక బిల్డర్ అనగానే ఒక కాలర్ ఎగరేసుకునే ఉద్దేశంలో ఉండాలి.
లోవర్ రెడీ లోవర్ లేకుండా చేసుకోవచ్చా?
ఎందుకంటే ఎంతో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటాము, ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. ఎవరో కొంతమంది చేసే తప్పుకి మొత్తం ఇండస్ట్రీనే తిడుతూ ఉంటారు. అలా కాకుండా దేశంలో ఒక డెవలపర్ అనగానే, ఒక బిల్డర్ అనగానే మంచి అరే ఎస్ అనే ఒక గౌరవ అంటే గర్వకారణంగా ఉండే రోజులు వస్తాయని ఆశిస్తున్నాను. సో క్రెడై మిత్రులకి అంటే ఎస్పెషల్లీ ప్రెసిడెంట్ అమర్, చైర్మన్ మన తిరుపతి రెడ్డి, సెక్రటరీ అగైన్ అమర్ లింగేశ్వర్ గారు, మన స్టేట్ ప్రెసిడెంట్ ప్రేమ్ సాగర్ రెడ్డి గారు, వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
రాష్ట్రం నుండి నేషనల్ ప్రెసిడెంట్ అవ్వడం అనేది it's not that easy. ఎందుకంటే మేము ఈ క్రెడాయిలో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. అది ఇన్ని జిల్లాలలో, అంటే మీరు నార్త్ తీసుకుంటే అక్కడ చాలా పవర్ఫుల్ ఉంటారు. అక్కడ బిల్డర్స్ కూడా చాలా పెద్ద పెద్ద బిల్డర్స్ ఉంటారు. ప్లస్ పొలిటికల్గా కూడా చాలా ఇది ఉంటుంది. అంటే ఒక సౌత్ నుండి, ఎస్పెషల్లీ ఒక సౌత్ నుండి నేషనల్కు ప్రెసిడెంట్ ఎలక్ట్ కావడం, ప్రెసిడెంట్ ఎలక్ట్ అంటే ఇప్పుడు ఈ టూ ఇయర్స్ ప్రెసిడెంట్ ఎలక్ట్గా ఉంటాడు. ఆఫ్టర్ టూ ఇయర్స్ తను ప్రెసిడెంట్ అవుతాడు. అంటే ఎలక్షన్స్ అనేది ప్రెసిడెంట్ ఎలక్ట్కే జరుగుతాయి కాబట్టి ప్రెసిడెంట్ ఎలక్ట్ జరిగిన ఎన్నికల్లో రామిరెడ్డి గారు ఎన్నుకోబడ్డారు. ఆఫ్టర్ టూ ఇయర్స్ తను మళ్ళీ నేషనల్ ప్రెసిడెంట్గా ఉంటాడు కాబట్టి ఇది డెఫినెట్గా తెలంగాణకు గర్వకారణం ఇది. అయితే మేము నేను నేను యాజ్ ఎ స్టేట్ ప్రెసిడెంట్గా నేను వరంగల్ నుండి మెంబర్నై నేను స్టేట్ ప్రెసిడెంట్గా అయి నేను అతన్ని క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నా, ఎవరిని రామిరెడ్డి గారిని చేస్తున్నా కాబట్టి అతని కష్టం, అతని పడ్డ కష్టం, అదే అతని గుణగణాలు, అంటే లైక్ what you say ఏంటంటే అతని ఓపిక, అతను పడే శ్రమ, అంటే అతను నా ఓన్లీ క్రెడాయి అనే కాకుండా ప్రతి రంగంలో కూడా.